కోట్ల రూపాయలతోటే గ్రామాల్లో కనెక్టింగ్ రోడ్స్ వేసుకోవడం జరిగింది. అలాగే వింజమూరు పట్టణంలో డయాలసిస్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ రెడీగా ఉంది స్టార్ట్ చేయడానికి. ఇంతకుముందు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఇచ్చి రన్ చేసిన అన్నా క్యాంటీన్ అది కొన్ని కారణాల వల్ల మూతపడిన కారణంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన అన్ని హంగులతోటే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కొద్ది రోజుల్లో మొదలు పెడతాం. అలాగే వింజమూరు పట్టణాల సమస్యలు చూసుకుంటే మనం ఒకసారి డ్రైన్లు అవ్వచ్చు. డ్రైన్లకి ఏ రోజున కూడా గత 40 సంవత్సరాల్లో కూడా ఏ రోజున కూడా ఒక పెద్ద మొత్తంలో డ్రైన్కి ఖర్చు పెట్టి మేము ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఒక 4 డ్రైన్లు ఉన్నాయి, పెద్ద డ్రైన్లు, అవుట్లెట్ లేని డ్రైన్స్. డ్రైన్ అయితే ఉంది కానీ దానికి అవుట్లెట్ లేదు, వాటర్ ఎక్కడికి పోని పరిస్థితి, స్టాగ్నెంట్ అయిపోయి దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి 4 డ్రైన్లు కూడా. ఆ డ్రైన్లని బాగుపరచాలనే ఉద్దేశంతో నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వారికి కూడా చూపెట్టి వారి దగ్గర నుంచి 87 లక్షలు నుడా ఫండ్స్ తీసుకొని, అలాగే మన దగ్గర నుంచి ఇంకొక 30 లక్షలు మన ఎంపీపీ గారు 30 లక్షలు గ్రాంట్ చేశారు. ఆ 30 లక్షలు కూడా కలుపుకొని అంతా కలిపి 1,17 లక్షలతోటి మనం ఇక్కడ చూపెట్టే డ్రైన్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది దాదాపుగా 1.5 కిలోమీటర్ వెళ్తుంది ట్రైన్. వారికి కూడా చెప్పడం జరిగింది, పంచాయతీ సర్పంచ్ గారికి కానీ సెక్రటరీకి కానీ ఎంపీడీఓ గారికి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడ మధ్యలో ఇబ్బందులు వచ్చినా కూడా దీన్ని ఆపే ప్రశ్నే లేదు. ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని తొలగించుకొని ఖచ్చితంగా ఈ ట్రైన్ పూర్తి చేసి తీరాలి మనం, అవుట్లెట్ పూర్తిగా వచ్చేటట్టుగా 1.5 కిలోమీటర్. అదేవిధంగా ఇక్కడ ఈ బీటీ రోడ్డుకి మనం ఒక 30 లక్షలు శాంక్షన్ చేసింది. అది బీటీ రోడ్ కాకుండా సీసీ రోడ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇది కూడా దాదాపు 1.5 కిలోమీటర్ అంటే మధ్యలో నుంచి మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మనం సీసీ రోడ్డుగా కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. అలాగే నిన్న మండల ప్రజా పరిషత్ సమావేశం అయింది. ఆ సమావేశంలో వాళ్ళ తీర్మానాల్లో దాదాపుగా 1.5 కోటి రూపాయలు మనం ఈ వింజమూరు పట్టణ అభివృద్ధికి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా ఇంకా కూడా 2.5 కోట్ల విలువైన పనులకు ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది. వీలైనన్ని ఫండ్స్ మండల ప్రజా పరిషత్ నుంచి, అలాగే నరేగా నుంచి కానీ, అలాగే ఎమ్మెల్యే మన కోటా నుంచి కానీ, ఎక్కడి నుంచైనా కూడా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఫండ్స్ తీసుకొని మనం చేయబోయే కార్యక్రమాలు వింజమూరు పట్టణంలో సెంట్రల్ లైటింగ్ కూడా చేసుకోవాలి. రోడ్డు కొద్దిగా మనం ఎంత ఉందో చూసుకొని సెంట్రల్ లైటింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బంగ్లా సెంటర్ కి అటు సైడ్ కొంత డెవలప్మెంట్ చేయాలి. మనకు అక్కడ స్థలం ఉంది, అన్నా క్యాంటీన్ పక్కన కూడా కొంత ఏరియా ఉంది కాబట్టి అదొకటి. తర్వాత 50 లక్షలతోటే మన చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి చేయబోతా ఉన్నాం. అక్కడ వాకింగ్ ట్రాక్ అది ఆ వర్క్ కూడా త్వరలోనే స్టార్ట్. రాబోయే రోజుల్లో కూడా వింజమూరు మండలాన్ని అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని, అలాగే మన ఎంపీపీ గారు ఇన్ని రోజులు కూడా 3.5 సంవత్సరం అయింది కానీ ఎక్కడికి బీజేపీ ఇన్ఛార్జికి, తర్వాత నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అందరికీ నమస్కారం అండి.